మనం అధికారంలో రెండు వేల నూట తొంభై రోజులు ఉంటాం. ఎన్ని రోజులు? రెండు వేల నూట తొంభై రోజులు. ఇప్పటికైపోయినది నూరు రోజులే. ఇంకా దాదాపు రెండు వేల నూరు రోజులు అధికారంలో కొనసాగుతాం. ఈ నూరు రోజుల లోపలే మనం ఏమేమి కార్యక్రమాలు చేశాము, ఏమేమి చేయాలనుకుంటున్నామో ఒక్కసారి ప్రజలందరికీ చెప్పాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో ఒక హామీ ఇచ్చాం. మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయల పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పి ప్రతి ఒక్క సభలో చెప్పడం జరిగింది. చాలా మందికి డౌట్ వచ్చింది, ఈ లక్ష్మణకి కానీ ఈ రమణారెడ్డి కానీ అన్ని సారుల కథలు చెప్తున్నారు, ఇది సాధ్యమా? జగన్మోహన్ రెడ్డి ఎట్లా వాడు రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై అంచెలంచెలుగా ఇచ్చాడు, వాయిదాల ప్రకారం ఇచ్చాడు, ఇస్తారా? ఇది ఎన్నికల మాట, ఓటు మాట, ఇది ఇది కరెక్ట్ మాట కాదని చాలా మంది అనుకున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల లోపలే ఆర్థికంగా ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ, ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా మూడు వేల రూపాయల పెన్షన్ను నాలుగు వేలు చేసినామని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. వికలాంగులు మూడు వేల పెన్షన్ను ఆరు వేలు చేస్తాం. ఇంకా బాగలేకపోతే పదివేలు చేసినాం. చాలా చాలా బాగలేకపోతే పదహైదు వేలు పెన్షన్ చేశాము. అంతేకాదు, ఈ రాష్ట్రంలో ఉండే అరవై ఐదు లక్షల పెన్షన్లను ఒకే రోజు పొద్దు గుడికే లోపలిస్తున్నామంటే ఇంతకంటే సమర్థవంతమైన ప్రభుత్వం ఏ రాష్ట్రంలో ఉందని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మనోళ్ళు అనుకున్నారు వాలంటీర్ లేకపోతే ఆకాశం అంతా బద్దలైపోతుంది, వాళ్ళు లేకపోతే ఏం పని చేయలేమనుకున్నారు. వాలంటీర్లు ఉన్నా రెండు మూడు రోజులు పట్టింది. వాలంటీర్ లేకోకుండా మన అధికారులతో పొద్దు గుడికే లోపల అరవై లక్షల పెన్షన్లు ఇచ్చామంటే ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆలోచన చేస్తా ఉంది, ఈ ప్రభుత్వం ఏ విధంగా పని చేయబోతోందో ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మాట ఇచ్చాం బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ యాభై సంవత్సరాలు దాటితేనే పెన్షన్ ఇస్తామని చెప్పాం. అరవై అవసరంలా, ఓసీలకు ఒక్కరికే అరవై, మీకు మాత్రం యాభై. వచ్చే నెలలో ఆఫ్టర్ ఓపెన్ చేస్తాం. ఎవరికైతే అర్హత ఉందో అటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు మంజూరు చేయబోతున్నామని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. మహిళలు ఆలోచన చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు వస్తారు గ్యాస్ సిలిండర్లు.
మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా, ఉచితంగా, పైసా లేదు, బొట్టు లేదు, కనీసం తూటు బొట్టు కూడా తీసుకోకుండా మూడు సిలిండర్లు మీ అందరికి ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేశాం. ఈ దీపావళి పండుగ దగ్గర దగ్గరలో ఇవి కూడా ఇవ్వబోతున్నామని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. మహిళలదే రాజ్యం. మున్ముందు మనం తక్కువ మంది ఉంటాం, వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ దీవు గారు మహిళే, మన ఎమ్మెల్యే గారు మహిళే. ఇంకా రాంగ రాంగ ఎంతమంది వస్తారో అక్కడ కనపడలేంత మహిళలు ఉద్యోగస్తులంతా. కాబట్టి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. వాళ్ళ ఆయన పోతే కట్టాల్సిందే, వాళ్ళ మామ మీదే కట్టాల్సిందే, ములాజులే, వాళ్ళ నాయన మీదే కట్టాల్సిందే. ఆయన పోతే మాత్రము మా అర్థం కాలేదని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. నెక్స్ట్ పోతే ఇంకా ఏమి చెప్పిన ప్రామిస్, రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పాం. పట్టాదారు పాస్ పుస్తకం అంతా ఇరవై వేలు ఇస్తాం. ఇక్కడ రైతులకని చెప్తున్నా, అగ్రికల్చర్లో క్రాప్ ఇన్సూరెన్స్ మీకు ఇవ్వాలంటే ఈ క్రాప్ బుకింగ్ కావాలి. ఉన్నాడు అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడ? నువ్వు తల్లి, ఈ క్రాప్ బుకింగ్ ఎంత ఎంత పర్సెంటేజ్ అయిందమ్మా? ఎన్ని వేల ఎకరాలకి అయింది? హండ్రెడ్ పర్సెంట్ చేసావా? కొద్దిగా ఆలోచన చేసేయమ్మా, పేదోళ్ళు కదా. ఈ క్రాప్ బుకింగ్ చేసుకుంటేనే మీకు వస్తుంది. ఈ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉంది. ఈ క్రాప్ బుకింగ్ చేసుకున్న అందరికీ కూడా పంట నష్టపరి ఇన్సూరెన్స్ వస్తుంది. ఇన్సూరెన్స్ రాకపోతే పంట నష్ట పరిహారం ఇస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దీనికి అదనంగా ఇరవై వేల రూపాయలు ఇస్తాం. ఇప్పుడు ఉలవలు కూడా ఇస్తున్నాం, చదువుకోండి. ఇప్పుడు చెలికాయలు వేసి పండవ కాబట్టి ఎవరైనా ఉలవలు కావాలన్నా కూడా సౌకర్యాలు ఉన్నాయి, ఇస్తున్నాము. ఒక క్వింటాల్ ఎనిమిది వేలు అవుతుంది, మీకు రెండు వేలు పదే పద్నాలుగు పదిహేను వందలకి ఇస్తున్నాం. ఇరవై పర్సెంట్ మీరు కడితే ఎనభై పర్సెంట్ ప్రభుత్వం కడతా ఉంది. కాబట్టి ఇది కూడా ఈ సబ్సిడీ కూడా మీకు ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, మీ పిల్లలకు చదువుకునే పిల్లలకంత పదహైదు వేలు ఇస్తాము. మహిళలు ఎవరైనా పెన్షన్ రాని వాళ్ళు ఇళ్ళలో ఉంటే కోడలున్నా, మరుదున్నా, మరదలు, అదేవిధంగా అక్కున్నా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల ఉండే వాళ్ళకు ప్రతి ఒక్కరికి అర్హత ఉండే వాళ్ళకందరికీ పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఏవైతే సూపర్ సిక్స్ అని చెప్పి ప్రచారం చేశామో వాటన్నిటి కూడా తూచా తప్పకుండా ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బంది అయినా, ఎన్ని వరదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా వాటిని అమలు చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం. అంటే మీకు కావాల్సిన పాయింట్లు, రెండవది ఉద్యోగాలు కావాలి, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మననే అమర్ రాజా బ్యాటరీతో ఇంటర్వ్యూ చేయించి నూట రెండు మంది ఐటీఐ చదువున్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించారు. అమర్ రాజు బ్యాటరీలో ఐటీఐ ఇచ్చిన ఉద్యోగాలు ఎటువంటి అంటే పదహైదు వేల రూపాయలు ట్రైనింగ్లో ఇస్తారు, ఫుడ్ ఫ్రీ, అకామిడేషన్ కొద్దిగా తీసుకొని ఇస్తారు. ట్రైనింగ్ అయిపోతే ఇరవై రెండు వేలు ఇస్తారు. ఇంక్రిమెంట్ ప్రకారం పోతే దాదాపు వాళ్ళకు వాళ్ళ తాహత బట్టి, వాళ్ళ సామర్థ్యత బట్టి ఒక లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ, మొన్ననే నూట రెండు మందికి ఆర్డర్స్ ఇచ్చాం. ఇంకా ఎనిమిది మందికి పది మందికి ఇస్తానని చెప్పాను. ఎవరైనా IT చదువుకున్న వాళ్ళు కాళ్ళ కింద చూసుకోకుండా, ఈ లైన్ మ్యాన్ల కింద చూసుకోకుండా ఈ ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకు కూడా వాళ్ళ జీవితాలు బాగుపడతాయని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. స్కూళ్ళని బాగా ఇబ్బంది పెట్టారు, మీకు తెలుసు లేదో. మూడో తరగతి నుంచి ఈ పల్లెలో తీసేసి హై స్కూల్ కలిపారు. సిస్టమ్ ఎట్లుంటుందంటే, డివు గారు ఉన్నారు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి చదివేది ఒక సిస్టమ్, ఆ ఏజ్ గ్రూప్ ఒకటి. ఆరు నుంచి పదహైదు వరకు అంటే ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదో క్లాస్ వరకు అంటే పదహైదు ఏళ్ళ వరకు అది ఒక సిస్టమ్. ఇంటర్మీడియట్ ఒక సిస్టమ్, డిగ్రీ ఒక సిస్టమ్, పీజీ ఒక సిస్టమ్. వీళ్ళు ఏం చేసినట్టు రెండో క్లాస్ నుంచి కింద పెట్టి మూడు నుంచి టెన్త్ వరకు కలిపారు. అంత పెద్ద పిల్లోడు ఆడుంటాడు, ఇంత చిన్న పిల్లోడు ఈడుంటాడు. వానికి వానికి సంబంధమే ఉండదు. వయసు తేడా ఉంటుంది, చదువు తేడా ఉంటుంది, బిహేవియర్ తేడా ఉంటుంది. ఈ పిచ్చి తుక్కుల కట్టి నమ్మేవాడు కాదు ముందు ఉన్నాడంటే. జగన్మోహన్ రెడ్డి గారు చూసిన తర్వాత నిజంగా పిచ్చి తుక్కులుకుంటాడు. ఆయన ఢిల్లీ నుంచి దేవగిరికి రాజధాని మార్చాడు. ఈయన మూడు రాజధానులు మూడు బుక్లు ఆటాడు. తేడా కనపడుతుంది ఇద్దరికి. కాబట్టి చాలా సిస్టమ్ అస్తవ్యస్తం అయిపోయింది. మెగా డిఎస్సి నిర్వహించలేదు. మేము అధికారంలో ఉన్నప్పుడు ముందు టైంలో లక్ష డెబ్బై వేల టీచర్ పోస్టులు ఇచ్చాం. ఇక్కడ నేను ఇక్కడ సుదీర్ఘకాలం ఉన్నప్పుడు లాస్ట్ మంత్రిగా ఉన్నప్పుడు రెండు వందల ముప్పై నాలుగు అంగన్వాడీ టీచర్లు ఇచ్చారు. మంచి ఉద్యోగాలు ఇచ్చాం. ఇప్పుడు మెగా డిఎస్సి పెడుతున్నాము. పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు. వెయ్యి కాదు, ఐదు వేలు కాదు, పదివేలు కాదు, పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉద్యోగాలు నోటిఫికేషన్ వస్తుంది. కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తాయి, మిగతా ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తాయి. దాదాపు ఐదు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా.